నమస్తే, welcome to journalist page. Friends, మేము వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలోని అశోక్ నగర్ గ్రామ శివార్లో ఉన్నాం. ఈ శివార్లో ఒక అద్భుతమైన విషయం మాకైతే సాక్షాత్కరించింది. ఎన్నో ఏళ్ల నుంచి మరుగుడ మరుగున పడినటువంటి ఇది గొప్ప సంస్కృతికి చిహ్నమైన ఒక టెంపుల్, దాంతోపాటు ఒక చుట్టూ రక్షణ కవచం లాంటి ఒక కట్ట, దాంతోపాటు ఇక్కడ దాదాపు వందల ఏళ్ల క్రితం ఇక్కడ ఏదో ఒక సంస్కృతి లేదా ఏదో సామంత రాజులు ఇక్కడ నివసించినట్లు కొన్ని ఆనవాళ్ళు మాకైతే కనిపిస్తున్నాయి. చూస్తారు కదా, ఒకసారి చూడండి, చుట్టూ చుట్టూ కట్ట ఉంది, మొత్తం కట్ట ఉంది. ఆ అక్కడ ఒక చోట, ఓ ఇటు సైడ్ ఒక చోట కట్ట తెగ్గొట్టినట్టు, అంటే అక్కడ అక్కడ గేటు ఉండే అవకాశం ఉంది కావచ్చు. అంటే అక్కడ గ- గ- ఒకప్పుడు గ- గేట్ ఉన్నట్టుంది, అక్కడ ఒక్కటే తెగినట్టు, కట్ట తెగినట్టుంది. చుట్టూ కట్ట ఉంది. ఇక మధ్యలో వచ్చేసి ఒక టెంపుల్ ఉంది. ఇది పురాతన గుడి. ఈ మేము లోపల పోయి చూసినప్పుడు ఇది ఆ ఈ గుడి కాకతీయుల రాజుల కాలంలో ఆ గుడి నిర్మాణం జరిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఆ గుడి స్తంభాలు, అదేవిధంగా గుడి నిర్మాణము, ఆ స్తంభాలపై చెక్కిన శిల్పాలు కూడా కాకతీయుల కాలం నాటి శిల్పాలే, అదే స్టైల్లో అయితే ఉన్నాయి. మీ లోపల వినం అయితే గత కొన్నేళ్లుగా ఈ ఈ ప్రాంతంలో ఆ గుడితో పాటు గుడి లోపలతో పాటు ఈ ప్రాంతంలో ఈ చుట్టూ కట్ట ఉంది కదా, ఈ లోపల చాలా తవ్వకాలు జరిగినాయి. తవ్వకాలు దేని జరిగినాయి అంటే గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిగినాయి. ఎట్లా అంటే మస్తు చాలా కొంతమంది స్వార్థపరులు, దుర్మార్గులు ఈ సంస్కృతిని నాశనం, మరింత నాశనం చేసే విధంగా ఎక్కడ పడితే అక్కడ గుంతలు తవ్విర్రు బంగారం కోసం. ఇది గుంతే, అది గుంతే. ఇగో ఈ రీసెంట్గా త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఈ గుంత తవ్విరు, బంగారం కోసమే తవ్విరు. బంగారమో వెండు లేకపోతే ఇతర రత్నాలు, ఆ, ఏదో అంటారు కదా, అలాంటి అంటే ఏదైనా గుప్త నిధులు దొరుకుతాయా అన్న ఒక ఆశతో తవ్వడం జరిగింది. మొత్తం ఈ ప్రాంతం మొత్తం తవ్వకాలే ఉన్నాయి. అయితే ఇది ఒకప్పుడు ఇక్కడ సామంత రాజు ఏదో ఎవరో ఉన్నట్టున్నారు, ఇక్కడ నివసించినట్టున్నారు. అయితే ఈ చుట్టూ ఈ టెంపుల్, అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న ప్రాంతం, అంటే ఇక్కడ ఎవరో నివసించినట్టు కనిపిస్తుంది స్పష్టంగా. ఈ చుట్టూ ఏం చేసిరంటే ఆ కట్ట కింద చుట్టూ ఒక కాలువలాగా తవ్విరు. అంటే చుట్టూ నీళ్లు, మధ్యలో గడ్డ, ఈ గడ్డ పైన ఒక టెంపుల్, వాళ్ళు ఉండడానికి ఇక్కడ ఏదైనా నివాసము, ఒక కోట లేకపోతే అలాంటిది ఏదైనా ఉండే అవకాశం ఉంది. కానీ ఇదంతా మొత్తం కూలిపోయి ఆ భూమిలో కలిసిపోయింది. తవ్వకాలు జరిగితే ఇక్కడ పురావస్తు శాఖ అధికారులు తవ్వకాలు జరిపితే చాలా గొప్ప హిస్టరీ ఇక్కడ బయటపడే అవకాశం అయితే స్పష్టంగా కనబడతాను. అయితే లోపల గుడిని, గర్భగుడిలో కూడా తవ్వకాలు చేపట్టి అక్కడ బా గుప్త నిధుల కోసం అంత ధ్వంసం చేసిర్రు. లోపల గుడి లోపల మేము పోయినాము. అక్కడ శివలింగం, బహుశా శివలింగం శివుని గుడే కావచ్చు ఇది. లోపల ఎలాంటి విగ్రహము శివలింగం కానీ ఏది లేదు. ఆ ఈ గుప్త నిధుల కోసం తవ్విన వాళ్ళు ఏం చేసిర్రంటే ఆ బయట మండపము ఇదంతా మొత్తం లోపల అంతా తవ్వేసిర్రు. పెద్ద పెద్ద బండలను తీసి బయట వేసిర్రు. మీకు మీకు సైడ్కు ఆ విజువల్స్ స్పష్టంగా మీకు కనిపిస్తాయి. అయితే ఈ గుడి చాలా అద్భుతంగా నిర్మించారు. అయితే అప్పుడు కాకతీయులపై ముస్లిం రాజులు దండయాత్ర చేసినప్పుడు ఈ గుడిని ధ్వంసం చేసినట్టయితే కనిపిస్తోంది. ఈ గుడితో పాటు ఇక్కడ చిన్నపాటి ఏదైనా కోట ఉండే అవకాశం ఉండి ఉంది, దాన్ని కూడా ధ్వంసం చేసినట్టు కనబడుతోంది. అక్కడ ముందు ఆ గుడి ముందు మండపం ఉంటే ఆ మండపము పూర్తిగా ఒక వన్ సైడ్ పూర్తిగా కూల్చేసారు. అయితే ఆ తర్వాత కూడా వాళ్ళెవరో పరాయి రాజులు వచ్చి ఇక్కడ మనపై దండ దండయాత్ర చేసి మన సంస్కృతిని నాశనం చేస్తే, ఈ ఆధునిక కాలంలో మన తెలంగాణ వాసులే, మన వాళ్ళే, మన చుట్టూ తిరిగేటోళ్ళే ఇక్కడ మొత్తం ఏదో నిధి ఉందని నిధి కోసం ఆ గుడిని మొత్తం లోపల ధ్వంసం చేసిర్రు. ఎక్కడ పడితే అక్కడ తవ్వకాలు జరిపింది. చాలా ఆనవాళ్ళు ఉన్నాయి. ఒకప్పుడు ఇక్కడ సామంతరాజు ఎవరో ఇక్కడ ఉన్నట్టు స్పష్టమైన ఆనవాళ్ళు ఉన్నాయి. ఈ చుట్టూ కోటను, ఈ చుట్టూ కట్టను చూస్తే అది అర్థమవుతుంది మనకు. వరంగల్ కాకతీయుల రాజధాని వరంగల్ కదా, ఆ వరంగల్ కోట చుట్టూ ఇలాంటి కట్టలు మనం చూసి ఉంటాం, ఇది చాలా మందికి తెలిసే ఉంటది. అట్లనే ఇక్కడ కూడా అదే వేలో అదే స్టైల్లో కట్టను కట్టడం అంటే కాకతీయుల సామంతరాజులు లేకపోతే ఎవరో ఇక్కడ నివసించినట్లు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆ తర్వాత దాడి చేసి ఇక్కడ సంస్కృతిని ఇక్కడ రాజుపై దాడి చేసి నాశనం చేస్తే కూడా ఆ గుడి పైన గోపురం తీసేస్తే మళ్ళీ ఆ తర్వాత కాలంలో ఇక్కడ ఉన్న స్థానికులు మళ్ళీ ఆ గుడి పైన ఇటుకలు డంగు సున్నంతో మళ్ళీ గోపురాన్ని నిర్మించినట్లు స్పష్టంగా కనబడుతుంది. ఆ గోపురం కూడా కూలిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా ధ్వంసం చేసేసిర్రు. మొత్తం మీద వరంగల్ జిల్లాలోని ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామ శివారులో ఉన్నటువంటి ఈ ప్రాంతము మళ్ళీ పురావస్తు శాఖ వారు ఇక్కడ తవ్వకాలు చేపట్టి ఒక విధమైన డెవలప్ చేస్తే ఇది మంచి టూరిస్ట్ స్పాట్గా మారే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఏదేమైనా ఇప్పటికైనా ఇప్పటికైనా అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు, పురావస్తు శాఖ అధికారులు ఇప్పటికైనా ఈ విషయాన్ని గమనించి ఎప్పుడో వందల ఏళ్ళ నాటి కాలంలో ఇది భూమిలో సమాధి అయిపోయినటువంటి కాకతీయుల నాటి వైభవాన్ని తిరిగి తీసుకొచ్చి ఒక మంచి పర్యాటక కేంద్రంగా దీన్ని మారిస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను.